లోక కళ్యాణానికి ఉపయోగించే ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. అన్నిటికంటే గొప్పది ధ్యానము, సత్యజ్ఞానము. సరైన ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస, సత్య జ్ఞానము అంటే ఆత్మజ్ఞానం. అలా పరోపకారం చేయడం వల్ల ధనానికి లోటు ఉండదు. ఇది మా ఇద్దరి విషయంలోనూ జరిగింది. వారికి ఏదో విధంగా ధనం సమకూరుతూనే ఉంటుంది. మేము వ్యాపారాలన్నీ మానేసినా అలాగే సమకూరుతుంది. మేము ఎన్నో షాపులు వేయడం జరిగింది. వ్యాపారంలో వచ్చే డబ్బు రెంట్స్ రూపంలో ఆ షాపుల నుంచి వస్తుంది మాకు. అదే ఇక్కడ చెప్పబడింది, ఏదో రూపంలో సమకూరుతుంది అన్నది. కానీ Patriji గారు ఉద్యోగం రాజీనామా చేసి కొన్నాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. తొంభై ఒకటిలో ఆయన రాజీనామా చేశారు. రెండు వేల రెండులో నేను పరిచయం అయ్యాను. అప్పటికీ ఇబ్బందుల్లో ఉన్నారు కుటుంబం. తర్వాత తర్వాత అంతా మారిపోయింది ఆయన పరిస్థితి. అంటే కొంత పరీక్షా సమయం ఉంటుంది. Patriji గారు పరిచయం అయినప్పుడు రెండు వేల మూడులో నేను మొత్తం వ్యాపారాలు మూసాను. ఇంచుమించు రెండు వేల పన్నెండు పదమూడు దాకా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. సంపాదన లేదు. ఈ ధ్యాన జ్ఞాన ప్రచారానికి ఈ ఊళ్ళు తిరగడం, ఆ ఖర్చులు ఇవన్నీ పది సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డా. Patriji గారే నాకు గుర్తొచ్చేవారు ఇవన్నీ. పదమూడు నుంచి మారింది మళ్ళా. అప్పటి నుంచే షాపులు వేయడం మొదలెట్టాను. వాటి మీద ఆదాయం వస్తూ ఉంటే ఆ ఆదాయంతో మళ్ళీ ఇంకా కొన్ని షాపులు అయ్యి కలిపి వస్తూ ఉంటే ఇంకా కొన్ని షాపులు, ఇంచుమించు డెబ్బై ఎనభై షాపుల దాకా వేయడం జరిగింది. వ్యాపారం లేకపోయినా ఈ రకంగా సమకూరింది. ఈ ఉపమానంలో చెప్పినట్టుగా ఏదో విధంగా సమకూరుతుంది, ప్రకృతి మనకు సమకూరుస్తుంది అన్నది మా ఇద్దరి విషయంలో జరిగింది. ఎంత టైట్గా ఉన్నా ఈ పనులు చేయడం మానలా. తర్వాత అనిపించింది ఇదంతా పరీక్షా సమయం అని. కోట్లాస్తూ ఉన్నా పిల్లల్ని బయటికి పంపడం వల్ల వారి వాటాలకు వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. కొద్దిగా మేము ఉంచుకున్నాం అంతే. కానీ మాకు ఎప్పుడూ లోటు రాలా. ఇప్పటికీ మా కోసం ఖర్చు పెట్టే కంటే అందరికీ ఖర్చు పెట్టడానికి మేము టాప్ ప్రయారిటీ ఇస్తున్నాం.